First ever factory outlet, Chandanagar, Mukunda Jewelers. Opening soon. No making charges.
అక్కడ రవిశాస్త్రి సున్నా కౌట్ అయిపోయినా మనం నెగ్గేసినట్టే. ఇక్కడ నాకు వర్రీ తప్పుతుంది, అక్కడ వాళ్ళకి వర్రీ తప్పుతుంది. ఎస్, వీళ్ళెవరు?
హలో ఏస్ పాదం గారు.
హలో,
ఏంటి ఐదు రోజుల మ్యాచ్ లాగా అలా డల్ అయిపోయారేంటి?
ఎవడీడు? <laughs> ఎక్కడ సార్ హెవీ వర్క్స్, చాలా రోజులైంది మిమ్మల్ని చూసి. అన్నట్టు సిస్టర్ బాగున్నారా?
సిస్టరా? ఓహో, మీ సిస్టరా?
<laughs>
ఆవిడకేమండి రిలయన్స్ కప్ లాగా దగదగ మెరిసిపోతుంటాను.
మీకు క్రికెట్ అంటే ఇంట్రెస్ట్ పెరిగిపోతుందే.
అవును, నన్ను మీరు గుర్తుపట్టారా?
<laughs> Too much.
మరేం లేదు, మీ బాల్స్ అన్ని మరీ వైడ్ వెళ్ళిపోతుంటాను. అది సరే, మనం పిచ్చి మీదకి వద్దాం. ఇంతకీ మీరు నన్ను గుర్తుపట్టారా లేదా అని.
నేను మిమ్మల్ని రికగ్నైజ్ చేయలేదా? Too much.
కానీ మీది భలే హైట్ సార్, అచ్చం గవాస్కర్లా ఉంటారు.
<laughs> ఎస్,
మీ రంగు రిచర్డ్స్, మీ స్పీడు అబ్బో ఇమ్రాన్ ఖాన్ సార్.
కొంచెం. అమ్మో అంత లేదు. అమ్మా,
మీకేమిటి సార్, భలే బిజీ మ్యాన్.
యా,
బోళ్ళని పెళ్లిళ్ళు చేయిస్తుంటారు, బోళ్ళని సంతకాలు పెట్టిస్తుంటారు, అందులో కొన్ని చింపేస్తుంటారు.
ఎస్, ఆఫ్ కోర్స్, ఎస్. అమ్మో అమ్మా,
చూడు, సుజాత పెళ్లి జరిగిందా లేదా?
ప్యాంటు చిరిగిపోయింది. I don't know.
నిజం చెప్పకపోయావో నీ పేరులో సగమే మిగులుతుంది. ఏ కీలు కాకీలు తీసేస్తాం.
అమ్మో
అలెక్స్.
Yes sir.
ఇలాంటి వెధవల్ని nine hundred and ninety nine section ప్రకారం ఏం చేస్తే బాగుంటుంది?
Four boundaries sir.
Carry on.
Yes sir. Mister Yesupadam.
అబ్బా, అబ్బా, ఎంత బరువు ఉందండి. ఇదిగో బెదరు, స్లో.
ఎస్ పాదం గారు ఇప్పుడు బ్యాటింగ్ చేస్తున్నారు. అలెక్స్ బౌలింగ్ చేస్తున్నారు.
ఎక్కడేస్తాడు ఎదవ?
పామర్తి కృష్ణకుమారి గారు కామెంటరీ చెప్తున్నారు.
ఇక్కడ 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 ఇక్కడ, ఎందుకంటే మంచిది. అబ్బా
అలెక్స్ కపిల్ దేవ్ లా వేసిన అవుట్ స్వింగర్ ని ఎస్ పాదం గారు మంచి స్వింగ్ తో పట్టుకోబోయారు, కానీ కడుపులో తగిలింది పాపం.
అబ్బా, టూ మచ్.
మా అలెక్స్ ఇమ్రాన్ ఖాన్ లా వేసిన బౌన్సర్ ని ఎదుర్కోవడానికి ఎస్ పాదం గారు పాపం పాదాన్ని కాపాడుకోలేక మూతిరి పోగొట్టుకున్నారు.
ప్రభువా, అమ్మో, ప్రేయర్ చేద్దామంటే చేతిలో బ్యాట్ ఉంది, ఎక్కడ కొడతాడో ఏమో. అమ్మా చచ్చాను, ఇది మరీ టూ మచ్.
అలెక్స్ గారు కొట్టిన దెబ్బకి కన్ను పోయిన ఎస్ పాదం గారికి ఇక రెండో కన్ను మాత్రం మిగిలింది.
ఇప్పుడు ప్రార్థన చేద్దామంటే కొన్ని దెబ్బ.
త్రీ మచ్, ఇప్పుడు పూర్తిగా చచ్చాను.
ఇప్పుడు శ్రీ యేసుపాదం గారు.
నువ్వు ఆపోమా తల్లి.
అలాగే అలాగే, డ్రెస్ ఏం చేసుకో.
అమ్మా
పాపం తడిసిపోయిన పిచ్చిలా ఎలా అయిపోయాడో. సుజాతకు పెళ్ళయిందా?
అయింది, చేయించారు.
రిజిస్టర్ చేయించారా? పేపర్లు ఎక్కడున్నాయి?
లోపల ఉన్నాయి మేరీమాత బొమ్మ కింద.
వెళ్ళి పట్రా.
వెళ్ళా త్వరగా. Useless fellow.
Yes ఇవిగో.
Mister Yesupadam,
Be careful.
అలాగే.
All the best.
ఇండియాకి మ్యాచ్ పోయింది, మనకు వాచ్ పోయింది.
హలో,
రూమ్కి వెళ్ళి మాట్లాడుకుందాం. సింహాద్రి, నాలుగు కూల్ డ్రింకులు.
ఏం పర్లేదు. ఆ రోజు అదే యాక్సిడెంట్ జరిగిన రోజు ఏం జరిగిందో ఆ వివరాలు చెప్తారా?
ఆ రోజు నేను నాలుగింటికి వెళ్ళిపోయానండి.
నాలుగింటికి?
అవునండి.
అలెక్స్,
Good morning friend. అబ్బాయి ఏమిటండి అలెక్స్, మాటి మాటికి టెలెక్స్ లాగా?
మీరు చెప్పేది నిజమేనండి. ఆ రోజు రాజశేఖరన్ గారు పెందలాడే ఇంటికి వెళ్ళిపోయారండి.
అయితే జరిగింది ఏమిటో నువ్వు చెప్పు.
ఆ రాత్రి ఏవో అర్జెంటుగా కాగితాలు మీ సంతకాలు కావాల్సి వచ్చి సుబ్బారావు గారు సంతకాలు ఎట్టమంటే అయ్యగారు ఇంటికి రమ్మన్నారండి.
సుబ్బారావు ఇంటికి వెళ్ళారా?
వెళ్ళారండి.
ఆయన ఇక్కడ ఏం చేస్తుంటారు?
అదేనండి టైపు.
ఇప్పుడు ఆయన ఎక్కడా?
ఆయన ఇప్పుడు సెలవులో ఉన్నారు కదండి.
ఐసి. ఏం పడిపోయిందబ్బా?
రివర్స్ చేయి. ఓ మర్చిపోయాను, దీనికి రివర్స్ గేరే లేదు కదూ. ఆయన ఉంటే ఈయనెందుకని.
నువ్వు నోర్మి, ఓ పక్క సైలెన్సర్ పడిపోయి నేను ఎడుతుంటాను. ఏది? అబ్బా ఎంత వేడిగా ఉందో. అనవేరా అను, పాత సామాన్లు కొంటాం అను. అలెక్స్, ఏ సెక్షన్ కింద అయినా పర్వాలేదు, వీణ్ణి ఏ కీలు కాకీలు ఇరిసేయి.
Yes sir.
నేను సుబ్బారావు ఇంటికి వెళ్ళొస్తాను, చూసుకోవే.
Okay sir.
Alex, now you relax.
Yes sir. Thank you sir.
ఇప్పుడు నేను యాక్షన్ హీరోని. Stop lies. మీ ఆవిడకి ఎలా ఉంది?
మీరెవరు?
వరుసకి మీ ఆవిడకి అన్నయ్యలం అవుతాం. నువ్వు వెళ్ళేది ఆసుపత్రికేగా?
అవును.
రా, కార్లో డ్రాప్ చేస్తాం.
అక్కర్లేదు.
కానీ మాకు కావాలి. మర్యాదగా వచ్చి కార్లో కూర్చో. అలెక్స్.
Yes sir.
చూసావుగా, చాలా డేంజరస్ మ్యాన్. మీ ఆవిడ కంటే ముందు నీకు డెలివరీ అయిపోతుంది.
అక్కడ మా ఆవిడికి.
ఏం పర్లేదు, నేనున్నానుగా, రా. Your honour, ఇది గోపాలకృష్ణ సుజాతల మ్యారేజ్ సర్టిఫికేట్. వాళ్ళిద్దరికీ పెళ్ళైందనడానికి ఆధారం.
Your honour, ఇది సుజాత బి సుబ్బారావుల మ్యారేజ్ సర్టిఫికేట్. ఫిబ్రవరి ఫస్ట్ వీక్ న పంతొమ్మిది వందల ఎనభైలో గుంటూరులో జరిగిందనడానికి ఆధారం ఇదిగో.
Your honour, yes, Basavaraju గారు చెప్పినట్టుగా నాదే దొంగ సర్టిఫికేట్. పోస్ట్ గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్లే వంద రూపాయలకు అమ్ముతున్న ఈ రోజుల్లో ఆఫ్టర్ ఆల్ ఒక మ్యారేజ్ సర్టిఫికేట్ సంపాదించడం పెద్ద గొప్ప విషయం ఏం కాదు. కానీ నా కేసులో నిజం తేల్చడానికి నాకు సాక్షి అవసరం. మీరు అనుమతిస్తే I want to examine Basavaraju గారు. Will you please permit me?
It's an insult to me your honour.
Don't get excited.
Your honour, lawyer Basavaraju గారిని ఎగ్జామిన్ చేయడం ఈ కేసుకు చాలా అవసరం.
Yes, you can proceed.
Thank you sir.
మీకు గోపాలకృష్ణ గారు ఎంతకాలంగా తెలుసు?
పది పదిహేను ఏళ్ల నుంచి తెలుసు. వాళ్ళ కంపెనీకి నేను లీగల్ అడ్వైజర్ని. పైగా he was very close friend to me.
I see. అంత క్లోజ్ ఫ్రెండ్ అయ్యుండి అతని పెళ్లికి, I mean Gopalakrishna సుజాతల పెళ్లికి ఈ లీగల్ అడ్వైజర్ గారు ఎందుకు వెళ్ళలేదు?
వెళ్ళేవాడినే, కానీ వాళ్ళకి పెళ్లి జరిగిందని తెలిసింది ఇప్పుడే కదా.
Answer to the point sir, మీరు ఆ పెళ్లికి వెళ్ళారా లేదా?
వెళ్ళలేదు.
ఓ ఎస్, మీరు చాలా బిజీ మ్యాన్ కదా, అందుకని మీరు వెళ్ళుండకపోవచ్చు. నా కోసం ఇంకొకసారి గుర్తు చేసుకోండి, ఆ పెళ్లికి మీరు వెళ్ళారా లేదు?
ఏ వేళాకోళంగా ఉందా? వెళ్ళలేదని చెప్పడంలా?
సో you are sure మీరు ఆ పెళ్లికి వెళ్ళలేదు?
I am dead sure about it. వెళ్ళలేదు, వెళ్ళలేదు, వెళ్ళలేదు. Okay.
Okay, thank you, you can go. మీ ముందు మరో బలమైన సాక్షిని ప్రవేశపెట్టడానికి అనుమతి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
Permission granted.
Thank you. పోల్చుకున్నారా బసవరాజు గారు? ఇది డ్యూయల్ రోల్ కాదు, మీరే. ఇది గోపాలకృష్ణ సుజాతల పెళ్లి క్యాసెట్. తనకి ప్రాణమిత్రుడైన భగవంతం గారి ఈ పెళ్లికి రాలేకపోయేసరికి గోపాలకృష్ణ ఈ వీడియో క్యాసెట్ అతనికి పంపడం జరిగింది. ఆ క్యాసెట్ ఇది. Your honour, Gopalakrishna సుజాతల పెళ్లి జరిగిందనడానికి ఇంతకన్నా వేరే సాక్ష్యం అక్కర్లేదు. ఈ కేసు నేను వాదిస్తున్నది కోట్ల రూపాయలకి సుజాతను వారసురాలను చేయాలని మాత్రం కాదు. ఏ భారత స్త్రీకైనా అన్ని ఆస్తుల కన్నా మించింది సౌభాగ్యం. అదే పోయిన తర్వాత ఎంత డబ్బున్నా ఏం ప్రయోజనం ఉంది? కానీ ఆ సౌభాగ్యాన్ని చేతులారా తుడి చేసిన దుర్మార్గుల అమానుషత్వాన్ని తలుచుకుంటే నా రక్తం ఉడికిపోతుంది your honour. ఒక్క ఆడదాన్ని ఎంతమంది హింసించారు. ఆమె కన్నీటికే గనక శపించే శక్తి ఉంటే వీళ్ళందరినీ సర్వనాశనం చేస్తుండేది. కాబట్టి your honour, ఈ కేసుకు సంబంధించి క్రిమినల్ ప్రొసీడింగ్స్ కి నాకు పర్మిషన్ ఇవ్వాల్సిందిగా కోర్టు వారిని కోరుతున్నాను.
Permission granted.
మీకు పెళ్ళి ఎన్నేళ్ళయింది?
ఇరవై మూడేళ్ళు అయింది.
మీ భార్య పేరు?
వర్ధనమ్మ.
మీకెంతమంది పిల్లలు?
ఇద్దరు.
వాళ్ళ పేర్లు?
ఆదిబాబు, గోపాలకృష్ణ.
జనరల్గా పెద్ద పిల్లాడి పేరు ముందు చెప్తారు.
అది
it's all right. మీకు పుట్టింది సక్రమమైన సంతానమేగా?
ఏమిటయ్యా నువ్వు వాగేది?
అలా అని రుజువులేం లేవు కదా. అయినా కోర్టు వారు నమ్ముతారులేండి మీ పిల్లలేనని. మీ పెళ్లి ఏ రోజు జరిగిందో గుర్తుందా?
డిసెంబరు పంతొమ్మిది వందల అరవై ఐదు.
అంతసేపు ఆలోచించారు, మరుపు సహజం, వయసు కదా. సరే, పంతొమ్మిది వందల అరవై ఆరులో ఆదిబాబు మీకు పుట్టాడు కదా?
అవును.
అంటే గోపాలకృష్ణ ఆదిబాబు కవల పిల్లలా?
గోపాలకృష్ణ ఆదిబాబు కంటే పెద్దవాడు, పదకొండేళ్ళు.
ఎన్నేళ్ళు? అంటే పదకొండేళ్ల ముందు నుంచే వర్ధనమ్మ గారితో మీకు శారీరక సంబంధం ఉంది.
బాబు, ఎక్కడో ఏదో పొరపాటు జరిగిపోయింది.
పొరపాటు సమాధానం చెప్పడంలోనా పిల్లల్ని కండంలోనా? చెప్పండి, ఎన్నేళ్ల నుంచి?
పెళ్లికి ముందు ఐదేళ్ల నుంచే.
ఐసి. ఇంతవరకు నేను గోపాలకృష్ణ మీకు అక్రమ సంతానం అనుకున్నాను, అసలు మీ సంతానమే కాదన్నమాట. అంటే వర్ధనమ్మ గారితో మీకు కనెక్షన్ రావడానికి పూర్వమే ఆమెకు పదకొండేళ్ల గోపాలకృష్ణ అనే కొడుకున్నాడు. చూడండి, మీ భార్య కొడుకుని మీ కొడుకుగా ఒప్పుకునే సహృదయం మీకున్నా కోర్టు వ్యవహారాల్లో చాలా అసహ్యంగా ఉంటుంది. That's all your honour. Your honour, ఈ కేసులో ప్రత్యేకమైన సాక్షిని ప్రవేశపెట్టబోతున్నాను. గోపాలకృష్ణ గారు మీకు ఎప్పటి నుంచి తెలుసు?
He's my childhood friend, బాల్యమిత్రుడు.
ఐసి. గోపాలకృష్ణ ప్రతి సంవత్సరం అక్టోబర్ రెండో తారీఖున విధిగా మీ దగ్గరికి వచ్చేవారు. అలా ప్రత్యేకంగా రావడానికి కారణం ఏమైనా ఉందా?
ఆ రోజు గోపాలకృష్ణ తండ్రి పోయిన రోజు. తన తండ్రి సమాధిని చూడ్డానికి వచ్చేవాడు.
చూడండి భగవంతం గారు, గోపాలకృష్ణకి మీకు మధ్య రహస్యాలు ఏమైనా ఉన్నాయా?
లేవు గాని ఒక్క రహస్యాన్ని మాత్రం చాలా కాలం గుండెల్లో దాచుకుని చివరికి తట్టుకోలేక నాతో చెప్పాడు.
పోయ్యరా.
గోపాలకృష్ణ, ఏమైందిరా? What happened?
ఒరే భగవంతు, ఈ ప్రపంచంలో నాకు నీకన్నా ఆత్మీయులు ఎవరూ లేరురా. అలాంటిది నీ దగ్గర కూడా ఒక రహస్యం దాచాను. Please please forgive me. ఇప్పుడు అది చెప్పుకోకపోతే నా గుండె పగిలిపోయేలా ఉందిరా.
ఈజీరా, ఈజీ.
ఒరే, అప్పుడు నాకు పది పదకొండేళ్ళు ఉంటాయనుకుంటాను. శరభయ్య అనే నీచుడు మా ఇంట్లోకి చొరబడి మా నాన్నగారిని మంచి చేసుకుని మా అమ్మని ట్రాప్ చేసి ఆమెతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు రా. అది నా దృష్టిలో పడి మింగలేక కక్కలేక బాధపడేవాడిని. ఆ శరభయ్య గాడిని నరికి పోగులు పెట్టాలనిపించేది. కానీ అప్పుడు నేను చాలా చిన్నవాడిరా. ఆ పని చేయలేక ఒంటరిగా కూర్చొని కుమిలి కుమిలి ఏడ్చేవాడిని. ఒకరోజు ఆ శరభయ్య గాడు మా అమ్మ మా నాన్నగారికి రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోతే ఆయన ఆవేశం తట్టుకోలేక కత్తితో తిరగబడ్డారు. కానీ ఆ శరభయ్య మా నాన్నను పొడి చేశాడు రా, చంపేశాడు. That bastard has killed my father.
I object your honour. Bhagavantam గారు చెప్పేది చూస్తుంటే అదేదో శరభయ్య గారు చేసినట్టు అనిపిస్తోంది. ఒకవేళ అదే నిజమైతే పోలీసులు కోర్టులు శరభయ్య గారిని ఎందుకు వదిలేసినట్టు? అంత తెలివి తక్కువ వాళ్ళ వాళ్ళు?
వంద మంది దోషులు వదిలేసినా పర్వాలేదు, కానీ ఒక్క నిర్దోషిని శిక్షించకూడదన్న న్యాయ సూత్రాన్ని అనుసరించి అతను తప్పించుకున్నాడు.
సరే, హత్యలు అక్రమ సంబంధాలు అంటున్నారు. ఒకవేళ అలాంటివి ఏమైనా ఉంటే ఆ రహస్యాన్ని శరభయ్య గారు దాచుకోవాలి కానీ గోపాలకృష్ణ గారికి ఏం పనండి?
ఇది అమానుషం your honour, it's most inhuman. తన తల్లికి అక్రమ సంబంధం ఉందని తెలిసిన ఏ కొడుకైనా బాధతో ఆ రహస్యాన్ని గుండెల్లో దాచుకుంటాడే తప్ప బట్టబయలు చేయడు. బతికినంతకాలం ఈ విషయం భార్యకు కూడా చెప్పలేదు. కనీసం కనీసం చచ్చిపోయిన వాడి గురించైనా గౌరవంగా మాట్లాడమనండి. Please please.
Bhagavanth గారు, భగవంత్ గారు, please control sir, please.
Macherla Rajasekharam, Macherla Rajasekharam, Macherla Rajasekharam.
చూడండి రాజశేఖరం గారు, హత్య జరిగిన రోజున శరభయ్య గారు ఆదిబాబు మీ ఆఫీస్కి వచ్చారా?
నాకు సరిగా జ్ఞాపకం లేదండి.
అలెక్స్ని పిలవమంటారా?
ఆదిబాబు శరభయ్య గారేనండి. వచ్చారండి.
అల్లరి చేయకుండా ఆ విషయం కోర్టు వారితో చెప్పండి.
ఆ రోజు
మళ్ళీ ఏ మొహం పెట్టుకుని నన్ను అడగడానికి వచ్చావు? ఇంతకు ముందే నీకు లక్ష సార్లు చెప్పాను, మళ్ళీ నా గడప తొక్కొద్దని. నీ శరీరంలో ప్రవహించేది చీము నెత్తురా లేక బురద? అయినా నీకు సిగ్గు లజ్జాభిమానం ఉంటేగా నువ్వు తినేది అన్నమా లేక గడ్డ?
గోపాలం, అవసరం ఉండి వచ్చాం కదా, నోటికొచ్చినట్టు మాట్లాడకు. పైగా రక్త సంబంధం.
చెప్పొచ్చు కొడతాను రాస్కెల్. రక్త సంబంధమా? ఆ మాట అన్నందుకు నిన్ను షూట్ చేసి పారేయాలి.
ఓన్లీ అన్నయ్య, ఇప్పుడు ఆ పాత సంగతి.
Shut up, I will kill you. అన్నయ్యట ఎవడా అన్నయ్య? Get out. Rajasekharam, వీళ్ళని మెడపట్టి గంటే, లేకపోతే మర్డర్ చేస్తాను.
అంత గాజులు తొడిగించి ఎవరు కూర్చోలేదయ్యా.
డాడీ, డాడీ, అన్నయ్య, డాడీ.
అదండి జరిగింది.
ఇక మీరు వెళ్ళొచ్చు. విన్నారుగా your honour, Gopalakrishna మాటలకు బాధపడ్డ శరభయ్య ఒక ప్లాన్ ప్రకారం గోపాలకృష్ణ దారుణంగా హత్య చేయించాడు.
This is too much your honour. ఆవేశంలో మనం లక్ష సార్లు చంపేస్తాం, నరకేస్తాం అనే పదాలు వాడచ్చు. అంత మాత్రాన నిజంగా నా క్లయింట్ హత్య చేశాడంటే మూర్ఖత్వం.
My dear learned friend, దానికి సంబంధించిన సాక్ష్యాధారాలు నా దగ్గర ఉన్నాయి, నేను ప్రవేశపెడతాను. You please relax. చూడండి సుబ్బారావు గారు, మీకు తెలిసిన విషయం వివరంగా చెప్పండి.
అర్జెంటుగా సంతకం అవసరం వచ్చి గోపాలకృష్ణ గారి దగ్గరికి వెళ్ళాను ఆ రాత్రి. అప్పటికే బయలుదేరిపోతున్న ఆయన ఇంటికి రమ్మన్నారు. నేను బయలుదేరాను, కానీ దారిలో
ఒరేయ్, మన గోపాలకృష్ణ బాబురా, పాపం చంపేయండిరా. డబ్బు అడిగినంత మాత్రాన్ని నా పీక పట్టుకున్నాడు రా. అందుకే ఈ శుభకార్యం చేస్తున్నాను.
Inspector, arrest them.
జీప్ మెల్లిగా వెనక్కి పోనీ బాబు. అది.
Alex,
Yes sir.
Section nineteen eighty nine ప్రకారం నా భుజం మీద చేసిన ఈ అమ్మాయిని ఏం చేయాలి?
Marriage sir.
Carry on.